ఎంత కార్యాలయంలో అలిసిపోయింటికి వెళ్ళనివ్వండి కొడుకు బుడిబుడి అడుగులు వేసుకుంటూ వచ్చి నానా నానా అన్నాడు అనుకోండి అంత అలసట పోయిదా నాన్న అని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దులు పెట్టేసుకొని మురిసిపోతాడు జీవిత శ్రమ పాప దుఃఖ సంశోషణములు తనయుల సంభాషణములు జనకులకు కర్ణయుగణి సంభూషణముల్ తండ్రి చెవులకు ఏ ఆభరణాలు పెట్టుకోకపోయినా కొడుకులు మాట్లాడుతున్నటువంటి వచ్చిరాని మాటలు విన్నప్పుడు కలిగిన సంతోషంతో కూడిన పులకాంకురములే ఆ తండ్రి యొక్క చెవులకు పెట్టుకున్నటువంటి అద్భుతమైన ఆభరణములు కాబట్టి నాన్న నీ మాటలు వినాలనుందిరా గురువుగారు గారు చెప్పారు కదా ఏం నేర్చుకున్నావో ఏది ఒక్క పద్యం చెప్పుదా అన్నాడు దగ్గరికి తీసుకున్నాడు తొల మీద కూర్చోబెట్టుకున్నాడు బుగ్గలు కుణకాడు ఏది ఒక్క పద్యం చెప్పు అన్నాడు వెంటనే ఆయన అన్నాడు నానా ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి లూతిలోపలం త్రెళ్ళక వీరు నేనను అతి భ్రమణం భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నాతని దివ్య కళామయ మంచు విష్ణునందుల్లము తీర్చితారడవినుండుట మేలు నిషాచరగ్రణి అన్నాడు నానా అనలేదు నిషాచరగ్రణి చీకట్లో తిరిగే వాళ్ళకి నాయకుడా అనిపించాడు ఓ నిశాచరగ్రణి ఈ ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నీటి లోపలంత్రెళ్ళక ప్రతి ప్రతివాడు తన శరీరాన్ని చూపించుకుని ఇదే నేను ఇదే నేను అనుకున్నప్పుడు ఇది నేనంటే అది నువ్వు అంటుంది ఇలా వేలెడుతుంది నువ్వు నేను ఈ రెండూ వస్తే ఆ మధ్యలోకి కావలసినంత అజ్ఞానం వస్తుంది నువ్వు వేరు నేను వేరు కాబట్టి నువ్వు ఏమైపోయినా అక్కర్లేదు నేను బాగుంటే చాలు కాబట్టి వాడు అలా లేస్తే వీడు ఆ సీట్లో కూర్చొని వాడు మళ్ళీ తిరిగి వస్తే మీరు చెప్పేళ్ళలేదు కదా అంటాడు ఎంతైనా బాగుంది రైళ్లలో చూడండి ఎంత అల్లర కాబట్టి ఆ నువ్వు నేను మధ్యలో ఉంది నాన్న అల్లరి ఈ నువ్వు అండం నానేసి ఇందులో ఉన్న నేను అందులో ఉన్న నేను ఒక్కటే నేను అని అంటే నాన్న అసలు ఎంత మారిపోతుందో ఆలోచించు ఈ అజ్ఞానం పోవాలి నాన్న ఈ అజ్ఞానం పోవాలంటే శ్రీహరిని మనసులో స్మరిస్తూ ఉండాలి అన్నాడు ఆశ్చర్యపేడు తండ్రి ఈ మాటలు నాకు చూడక చోజ్యమయ్యడిదిగా నా తండ్రి నీకు ఏకాంతంబున భర్గవుల్ పలికిరో ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడత శ్లోకింప నీకేటికిన్ అన్నాడు ఏమిరా ఎవరు చెప్పారా నీకీ మాట అసలు ఇలాంటి మాటలు మన వంశంలో పుట్టినవాడు నాకు చూడక చోద్యమయ్యడిదిగా నా తండ్రి ఈ బుద్ధి నీకుంతా లోపలతోచనో పరులు దుర్నీతులు పఠింపించిరో ఏకాంతంబున భర్గవల్పలికిరో ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాదుడు అతనిని శ్లోకింప నీకేటికిన్ ఎరా ఎవరైనా పక్కకి తీసుకెళ్లి నీకు నేర్పుతున్నారా ఇలాంటి విద్యలు లేకపోతే నీ బుద్ధిలోనే తోచిందా ఇలాంటి ఆలోచన అక్కడతో పోలేదు ఆయన అనుమానం కొంప తీసి గురువు గారు ఏమైనా రహస్యంగా తీసుకెళ్లి నీకేమైనా నేర్పారా ఇలాంటివి గురువు మీద కూడా అనుమానమే భర్గవుల్ భర్గవల్పలికిరో ఈదానవ శ్రేణికి వైకుంఠుండు కృతాపరాధుడు ఆ వైకుంఠవాసుడైనటువంటి నారాయణుడున్నాడే అపచారం చేశాడు రాక్షస వంశానికి ఆయన్ని పొగడడానికి వీల్లేదు ఆయన్ని పొగడతానంటా వేరా తప్పు ఆ మాట ఎత్తద్దు అంటే తండ్రి వంక చూసి అన్నాడు నానా ఆయన పేరు ఎత్తద్దు పేరెత్తద్దంటావు మందార మకరంద మాధుర్యమునదేలు పోవునే మదనములకు నిర్మల మందాకినీ వీచికల తూగు రాయంత చనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ కాదియ కోయిల తనునే కుటజములకు పూర్ణిందు చింద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి ఇతర వినుత గుణశీల మాటలు వెయ్యునేలా అద్భుతం తెలుగు సాహిత్యంలో తెలుగు అసలు పౌరాణిక వాంగ్మయంలో ఈ పద్యాలన్నీ కూడా అమృత భండారు మందార మకరంద మాధుర్యవన తేలు పోవునే మదనములకు నాన్నగారు ఎక్కడో దేవలోకంలో ఉండేటటువంటి మందార పుష్పాలలో ఉండేటటువంటి తేనె తాగడానికి అలవాటు పడిపోయినటువంటి తుమ్మిద పూలలో ఉండేటటువంటి తేనె తాగడానికి వెళుతుందా వెళ్ళదు కదా అలాగే పౌర్ణమి చంద్రుని నుంచి వచ్చేటటువంటి వెన్నెల కిరణాల్ని తాగడానికి అలవాటు పడిపోయినటువంటి చెకోర పక్షి అది మానేసి పొగవంసు దగ్గరికి వెళ్లి అక్కడ ఉండేటటువంటి దాన్ని తింటుందా నిర్మల మందాకినీ వీచికల తూగు రాయంచతనునే తరంగిణులకు ఎక్కడో ఆకాశగంగలో ఉండేటటువంటి పద్మముల మధ్య ఆడుకుంటూ తిరిగేటటువంటి రాజహంస ఆకాశ గంగని విడిచిపెట్టి వచ్చి ఎక్కడో వీధి కాల్వలో ఆడుకోవడానికి ఇష్టపడుతుందా నిర్మల మందాకిని రాయంచికల తూగు నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచదనుని తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియేయి కోయిల కోయిలజనుని కుటజములకు నాన్నగారండి ఎక్కడైనా ఆ లేత మావిడి చిగురు తిని కూని కోయడ కుయడానికి అలవాటు పడిపోయినటువంటి కోయిల ఏ ఇతరమైనటువంటి చెట్ల మీదకి ఎక్కి కూర్చోవడానికి ఇష్టపడుతుందా కాబట్టి అంబుజోదర దివ్యపాదార వింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి ఇతర విషయంబు జంబు నిరంతరం కూడా శ్రీమన్నారాయణుని యొక్క పాదపద్మములలోంచి శ్రవించేటటువంటి మందారమకనంద పానములు చేత మత్తిక్కిపోయినటువంటి హృదయము కలిగి ఎప్పుడూ హృదయంలో భగవంతుణ్ణి స్మరించడానికి అలవాటు పడిపోయినా నేను ఇవాళ భగవంతుని యొక్క స్మరణని విడిచిపెట్టి ఏవో ఇతర విషయాలు నేర్చుకుని వాటిని మనసులో స్మరించమంటే నాకు సాధ్యం అవుతుందా నాన్నగారు సాధ్యం కాదు అయినా మీకు ఒక మాట చెప్పనా తను హృద్భాషల సఖ్యము శ్రవణము దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో

సజ్జనుడయ్యుండుట యుక్తమంతు తలచున్ నిక్కంబు దైత్యోత్తమ అన్నాడు నాన్నగారండి తొమ్మిది భక్తి భావనలు పొంది శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం అనేటటువంటి తొమ్మిది భక్తి భావనల చేత శ్రీమన్నారాయణిని నిరంతరం సేవిస్తూ అరణ్యంలో ఉన్నా మంచిది కానీ స్వార్థభుద్ధితో ఈ లోకంలో బ్రతకడం మంచిది కాదు నాన్నగారండి నా మాట వినండి అన్నాడు మూక అలాగే నపుంసక ావల్గ్రంథాఖ్యాంసకాంక్షల్ కృత్నావీ బంధుత్వంబులు భస్మహవ్యములు లుబ్ధద్రవ్యముల్ కోడ సద్ కోడ సద్గంధంబుల్ హరిభక్తివర్జితుల మృధారిత సంసారముల్ నాన్నగారండి భక్తి వద్దు భక్తి వద్దు శ్రీమన్నారాయణుడేమిట్రా వైకుంఠ ధుడతని శ్లోకింప నీకేటికిందంటున్నారు వైకుంఠుండు కృతాపరాధుడు అనగారు శ్రీమన్నారాయణ భక్తి లేని జీవితం ఎందుకు పనికొస్తుంది ఎందుకు పనికిరాదు ఎంత ఐశ్వర్యం ఉన్నా ఎంత పాండిత్యం ఉన్నా ఎంత గొప్ప బతుకు బతుకుతున్నా భగవంతుని మీద భక్తి లే భక్తి లేకుండా బ్రతికినటువంటి బ్రతుకు ఎటువంటిదో నానగారు అంధేందూదయముల్ పౌర్ణమి చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటే పుట్టుగుడ్డి వాడిని తీసుకొచ్చి పెట్టి చూడరా వెన్నెలంటే వాడు ఏం చూడగలడు వాడి జీవితం ఎటువంటి అలా పుట్టుకతో చివుడుండి ఏమీ వినపడిన వారి దగ్గరికి తీసుకెళ్లి శంఖం ఊది ఎలా ఉందంటే ఎలా ఉంటుందోగ్రంథాఖ్యాపనముల్ పుట్టుకతో మూగివాడైన వ్యక్తి ఒక గ్రంథాన్ని చదువుకుంటే తీసుకొచ్చే పుష్కల వాక్యతురత్వము అని సభావేదిక మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పమంటే మూగివాడు ఏం మాట్లాడతాడు నాన్నగారు మూక సద్గ్రంథాఖ్యాపనముల్ నపుంసక వధూ కాంక్షల్ నపుంసకుడైనటువంటి వాడికి స్త్రీ మీద కాంక్ష ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నాన్నగారు అలాగే నపుంసక వధూకాంక్షల్ కృతజ్ఞావళి బంధుత్వం చేసిన నీరు మరిచిపోయేటటువంటి వాడితో బంధుత్వం ఉన్నవాడు తిరిగి ఏ ఉపకారం చేయడు అలాంటి వాడితో బంధుత్వం ఉంటే మాత్రం ఎందుకు పనికి వస్తుంది భస్మహవ్యములు యాగమంతా అయిపోయిన తర్వాత బూది కుప్పపడిపోయిన తర్వాత అందులో ఇదం నవమా అంటూ నెయ్యి హవిస్సు వేస్తే ఏ దేవతలు అందుకుంటారు నాన్నగారు భస్మహవ్యములు లుబ్ధద్రవ్యములు ఎవరికి ఓ రూపాయి కాసు పెట్టిన వాడి దగ్గర ఎంత ఐశ్వర్యం ఉంటే మాత్రం ఎవరికి పనికి వస్తుందండి అటువంటి వాళ్ళ జీవితాలన్నీ ఎలా ఉంటాయో ఎన్ని ఉన్నా భగవంతుని ఎందు భక్తి లేని వాళ్ళ జీవితాలు అలా ఉంటాయి నాన్నగారండి మూడు లోకములను గెలిచానంటారు ఉపయోగం భగవద్భక్తి లేని దానికి భగవద్భక్తి ఉన్న జీవితమే జీవితం కాబట్టి కంజాక్షునకుగాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రికాక వైకుంఠ పొగడని వక్రంబు వక్రమే ఢమఢమద్ధని తోడి ఢక్క హరి హరిపూజనము లేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాక కమలేశచూడని కన్నులు కన్నులే తనుగుజాల రంధ్రములు కాక విష్ణుభక్తి లేని విభుధుండు పాదయుగము తోడి పశువు కాక ఎంత అద్భుతమైన మాటలు చెప్పాడో మహానుభావుడు నానగారు కంజాక్షునకు కాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రి కాక భగవంతుని ఎందు భక్తి లేకుండా ఉన్నటువంటి వాడి యొక్క శరీరం గాలి నిండిన తోలు తిత్తి నోటి వెంట శ్రీమన్నారాయణుని మాట రాకుండా భగవంతుని భక్తి లేకుండా మాట్లాడేటటువంటి నోరు ఢమఢమ మోగేటటువంటి ఢక్క ఈ చెయ్యి శ్రీమన్నారాయణుని యొక్క పాదాల మీద అర్చించడానికి పనికి రాకపోతే అది తలుపుకు పెట్టిన గడియ నానగారండి ఈ కన్నులతో పరమేశ్వరుణ్ణి చూసి సంతోషించకపోతే గోడలకి పెట్టిన కిటికీలు ఎటువంటివో ఈ తలకి ఉన్న కళ్ళు అటువంటివి భగవంతునికి నమస్కరించినటువంటి తలెందుకు నాన్నగారు కాబట్టి కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్మ జిహ్మ సురరక్షకుని చూచు చుట్కులు చుట్కులు శేషసాయికి మృక్కు శరము శరము విష్ణునాకర్ణించు నాకర్ణించు వీణు మధువైరిద విలిన మనము మనము భగవంతువలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరు మరి ఎడి తండ్రి తండ్రి నాన్నగారండి కమలాక్షునర్చించు కరములు కరములు ఆ భగవంతుణ్ణి అర్చించిన చేతులు చేతులు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్ప ఆ మహానుభావుడైనటువంటి లక్ష్మీపతి శ్రీహప్పతి ఆవేం స్వామి కీర్తించినటువంటి నోరు ఏదుందో ఆ నోరు నోరు ఆయన దగ్గర వంగి నమస్కరించిన తల ఏదుందో ఆ తల తల ఆయనకి ప్రదక్షిణం చేసిన కాళ్లు ఏ ఉన్నాయో ఆ కాళ్లు కాళ్ళు ఏ తండ్రి ఆయన్ని చేరుకోరా అని చెప్తాడో ఆ తండ్రి తండ్రి ఏ రోజు భగవంతుణ్ణి స్మరించామో ఆ రోజు బ్రతికిన రోజు ఏ గురువు గారు భగవద్భక్తిని బోధ చేశాడో ఆయన గురువు అది లేని బ్రతుకు అనవసరమైన బ్రతుకు కాబట్టి నాన్నగారండి శ్రీమన్నారాయణుణ్ణి సేవించవద్దు ఆయన పట్ల భక్తితో ఉండవద్దంటారే తప్పు ఆ మాట అనకపోతుంది ఒక్క తోపు తోసిపారేశాడు కొడుకుల కిందకి ధూర్తుడు ఎవడు నేర్పాడు రావిడికి విద్య అవతల గురువు గారా నేర్పలేదంటున్నారు స్నేహితులా చెప్పలేదు వజ్జలు నేర్పని ఈమది మజ్జాతుడవైన నీకు మరి చేను జానమయ్య బాలక తజ్జనులం పేరు కొనుము తగనామ్రోలం గురువు గారు చెప్పని విద్య నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు నేర్పారు ఎవరు చెప్పారో నాకు పేరు చెప్పు నాన్నగారండి ఒకరు కొత్తగా చెప్పడం ఏమిటండి అత్సపు చీకటింబడి గృహవ్రతులై విషయప్రవృష్టులై చచ్చుతు పుట్టుతున్మరల చెర్విత చెర్విడులైన వారికిన్ చెచ్చర పొట్టునే పరులు చెప్పిననైన నిజెచ్చనైన కానల కైగిననైన హరిప్రబోధముల్ సహజంగా భక్తి అన్నది తనంత తాను రావాలి కానీ ఆ భక్తి లేనివాణ్ణి తీసుకొచ్చి కూర్చోపెట్టి అత్సపు చీకటింబడి గృహ గృహవ్రతులై విషయప్రవృష్టులై చచ్చుతు పుట్టుతున్మరల చెర్విత చర్విడులైన వారికి పుట్టి చచ్చి పుట్టి చచ్చి జన్మ జనమరణ చక్రంలో తిరగడానికి అలవాటు పడిపోయిన అంత వాణ్ణి నేన అహంకారంతో బ్రతకడానికి అలవాటు పడిపోయినటువంటి వాడికి తీసుకొచ్చి ఒకడు చెబితే మాత్రం అర్థం అవుతుందా అరణ్యాలకు వెళ్ళిపోతే అర్థం అవుతుందా తనంత తాను మనసులో చేరుతుందా నాన్నగారండి భక్తి అనేటటువంటిది పరమేశ్వరుని యొక్క కృపా విశేషం చేత లోపల పెళ్ళుపకాలు తప్ప ముహూర్తాలు పెట్టుకుంటే ఒకరు చెప్తే వచ్చేది కాదు నాన్నగారు భక్తి అన్నాడు వీడికి మాటలు చంపింది తీసుకెళ్లి చంపితే ఒకరి పారేయండి అన్నాడు If you like this video, hit the like button. For more videos, subscribe to our channel. If you have learned anything from this video comment down below. Subscribe, subscribe.